విద్యార్థులందరికీ రేపు జరగబోయే రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈ రిపబ్లిక్ డే సందర్భంగా గ్రూప్ 2 చదువుతున్న విద్యార్థులందరికీ కూడా ఒక మంచి ఆఫర్తో మన RS Reddy institute యాప్లో ఒక కోర్స్ పెడుతున్నామండి. అయితే ఈ కోర్స్ ఏంటంటే, ఈ కోర్సు తీసుకున్న వాళ్ళకి ఇది 1000 రూపాయలతో ఈ కోర్సు పెడుతున్నాము. ఈ కోర్సు తీసుకున్న వాళ్ళకి ఇప్పటి వరకు గ్రూప్ 2 ప్రిలిమ్స్కి సంబంధించిన ఫుల్ కోర్స్ 1500 రూపీస్తో ఉండేది, అది కూడా వర్తింపజేస్తున్నాం ఫ్రీగా. అదేవిధంగా 699 రూపాయలతో అన్లిమిటెడ్ టెస్ట్ సిరీస్, ప్రతి టాపిక్ వైజు స్లిప్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లతో కూడిన అన్లిమిటెడ్ టెస్ట్ సిరీస్ దాన్ని కూడా అందిస్తున్నాం. అదేవిధంగా 300 రూపాయలతో కరెంట్ అఫైర్స్ అనే ఒక ప్రోగ్రామ్ని రేపటి నుంచే మనం ప్రారంభిస్తున్నాం, ఆ కోర్సును కూడా అందిస్తున్నాం. ఈ కోర్సు తీసుకున్న వాళ్ళకి మరి ఈ కోర్సు ప్రాధాన్యత ఏంటంటే smart notes and live classes and test serieses. ఏంటి సార్ ఈ కోర్సు యొక్క ప్రాధాన్యత అంటే, మీరు ఎంతవరకు చదివారండి, చాలా పెద్ద పుస్తకాలు చదివారు, మొత్తం చదివారు, కానీ లాస్ట్ మంత్లో అదనంగా మీకు సపోర్ట్గా ఉండే కోర్స్ ఏంటి మీకు ఇది సపోర్ట్ ఇస్తుందంటే రివిజన్. మీరు పెద్ద పుస్తకాలు రివిజన్ చేసేటప్పుడు మొత్తంని మైండ్లో పెట్టుకోవడం కష్టం కనుక ఈ స్మార్ట్ నోట్స్ని పక్కన పెట్టుకుంటే అది చదివినప్పటికీ కూడా ఇది ఈజీగా రివిజన్ చేయొచ్చు. దీన్ని ఒకటికి 10 సార్లు రివిజన్ చేసుకుంటే నీకు ఎగ్జామ్లో ఎలాంటి బిట్టు కూడా మిస్ అవ్వదు. అది దీని ఉపయోగం. అంటే ఇద్దరికి ఉపయోగం ఇది. ఒకటి, ఎప్పటి నుంచో చదువుతున్న వాళ్ళకి వాటితో పాటు అదనంగా చదవడానికి ఇది ఉపయోగపడుతుంది. రెండవది ఏంటంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళు ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వాలంటే ఈ స్మార్ట్ నోట్స్లు మాత్రమే, ఈ మొత్తంగా మనం history, society, geography, current affair, maths అన్నింటికీ పెడతాం కనుక వీటిని ఈ మంత్లో చదువుకుంటే ఖచ్చితంగా నువ్వు ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతావు. అది నాది బాధ్యత ఖచ్చితంగా. కానీ క్లారిటీగా చదవాలి. లైవ్ క్లాసులు ఉంటాయి, రోజు ఒక 2 hours 3 hours ఆ క్లాసులకి అటెండ్ అవ్వాలి. అదేవిధంగా దానిపైన టెస్ట్ పెడతాం, ఆ టెస్ట్ రాయాలి. ఈ విధంగా ఈ స్మార్ట్ నోట్స్ చదువుకుంటే ఫ్రెషర్స్కి చాలా ఉపయోగం. మరి అదేవిధంగా 2 సంవత్సరాల నుంచి సంవత్సరం నుంచి చదువుతున్న వాళ్ళు కూడా అనుబంధంగా ఇంతవరకు చదివారు కనుక ఎంతైనా సరే కొంత ఫోబియా ఉంటుంది. మీరు ఈ లాస్ట్ టైంలో ఆ పుస్తకాలన్నీ రివిజన్ చేయలేరు కనుక మీకు రివిజన్ చేసే విధంగా ఈ మంత్ ఈ యొక్క స్మార్ట్ నోట్స్ అన్నీ తయారు చేసి ఆల్రెడీ పెట్టాం. ఇండియన్ సొసైటీ పెట్టాం, రేపు ఇండియన్ హిస్టరీ పెట్టేస్తున్నాం. ఒక 2-5 డేస్లో అన్నీ మొత్తం పెట్టేస్తాం. ఈ నోట్స్లు చదువుకొని క్లాస్కి అటెండ్ అయితే మరి క్లాస్ యొక్క ఉపయోగం ఏంటి సార్ అంటే, ఏపీపీఎస్సి బిట్ ప్యాటర్న్ ఎలా వస్తుందో ఆ ప్యాటర్న్ వైజ్, ఆ బిట్ ప్యాటర్న్ ఏదైతే ఉందో ఆ ప్యాటర్న్ వైజ్ మీరు ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారు. సపోజ్ హిస్టరీ ఉంది, ఏ విధంగా ఇస్తున్నాడు, క్రొనాలజికల్ ఆర్డర్లో ఎక్కడ మీకు కన్ఫ్యూజ్గా ఇస్తున్నాడు, లేదా జతపరచడంలో ఏమి ఇస్తున్నాడు, లేదా ఐచ్ఛికాలను ఏమి ఇస్తున్నాడు, ఓకే ఈ ప్రత్యామ్నాయాలు ఈ వేటిపైన ఎక్కువ అడుగుతున్నాడు. సో బిట్ వే ఆఫ్ స్టైల్ని కూడా మనం లైవ్లో అనాలిసిస్ చేస్తాం. ఇలా ప్రతిదానికి సొసైటీ, జాగ్రఫీ, కరెంట్ అఫైర్ ప్రతిదానికి కూడా దేనికి ఎంత ప్రయారిటీలో ఇటువంటి బిట్స్ ఇస్తున్నాడు, ఏ టాపిక్స్ నుంచి ఎక్కువ ఇస్తున్నాడు, ఎలాంటి బిట్స్ ఎక్కువ అడిగే అవకాశం ఉన్నది, మీరు ఎక్కడ ఎక్కువ కన్ఫ్యూజ్ అవుతారు, ఇవన్నీ కూడా లైవ్లో చెప్తాం కనుక 100కి 100% మీరు ఎంతవరకు చదివిన దానికి ఇది జోడించుకుంటే మీరు హ్యాపీగా నిర్భయంగా ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతారు. అందుకోసం ఈ కోర్స్ అండి. మరి ఈ కోర్సు తీసుకున్న వాళ్ళకి చాలా బెనిఫిట్స్ రేపు రిపబ్లిక్ డే ఆఫర్లో మేము పెడుతున్నాం. 1500తో అన్లిమిటెడ్ కోర్స్ ఇస్తున్నాం. ఆ కోర్సులో ఇప్పటి వరకు అన్ని వీడియోస్ అయ్యాయి. ఆ వీడియోస్ ప్రతిదీ కూడా మీకు ఏదైనా డౌట్ ఉంటే ఆ వీడియో చూసుకోవచ్చు. మొత్తం మెటీరియల్ పెట్టాం. ఏదైనా కాన్సెప్ట్ మీకు డౌట్ ఉంటే ఆ మెటీరియల్ చూడొచ్చు. మరి అదేవిధంగా అన్లిమిటెడ్ టెస్ట్ సిరీస్ ఇస్తున్నాం. మరి అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కోర్స్ కూడా ఇస్తున్నాం. ఓకే సార్, మరి రేపు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. ఈ ఆఫర్ని వినియోగించుకోండి. Okay, thank you. మరి అదేవిధంగా ఈరోజు క్లాసులో సంక్షేమ పథకాలు అనే టాపిక్ మనకి ఎగ్జామ్లో ఉందండి ఇండియన్ సొసైటీలో. మరి ఎకానమీలో కూడా చాలా వరకు ఉపయోగపడుతుంది సంక్షేమ పథకాలు. ఓకే, మరి సంక్షేమ పథకాలకు వచ్చేసరికి చూడండి సార్, పేదరిక నిర్మూలన కోసం సంక్షేమ పథకాలని ప్రవేశపెడతారు. అది కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేదరిక నిర్మూలన కోసం ఈ సంక్షేమ పథకాలు ప్రవేశపెడతారు వెల్ఫేర్ మెకానిజంలో భాగంగా. మరి స్వతంత్రం వచ్చిన తర్వాత మన దేశంలో ఎటు చూసినా పేదరికమే, ఎటు చూసినా నిరుద్యోగమే, మరి అదేవిధంగా అవస్థాపన సౌకర్యాలు అనేవే లేవు. మరి అలాంటప్పుడు నెహ్రూ గారు పేదరిక నిర్మూలనకి నేరుగా పథకాలు ఏమీ ప్రవేశపెట్టలేదండి. స్వతంత్రం వచ్చిన తొలినాళ్ళలో నేరుగా పేదరిక నిర్మూలన ప్రవేశపెట్టే పథకాలు లేవు. నెహ్రూ గారు ఏం చేశారంటే భారతదేశాన్ని అభివృద్ధి చేస్తే బిగ్ పుష్ సిద్ధాంతము, ట్రికిల్ డౌన్ సిద్ధాంతము, ఇటువంటి సిద్ధాంతాల ఆధారంగా పారిశ్రామికంగా జీడిపిలో గ్రోత్ రేట్ని పెంచితే దాని అభివృద్ధి ఫలాలు అనేవి కేంద్ర స్థాయి నుంచి రాష్ట్రాలకి, రాష్ట్రాల నుంచి జిల్లాలకి, జిల్లాల నుంచి గ్రామాలకి వెళ్ళి గ్రామీణ ప్రాంతంలో పేదరికం పోతుందనేది నెహ్రూ గారి భావన. మరి అదేవిధంగా నెహ్రూ గారు ఒకే ఒక పథకం ప్రవేశపెట్టారండి, సిడిపి అనే పథకము. సిడిపి 1952లో కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అన్నారు దీన్నే. మరి కొన్ని బ్లాకుల్లో 350కి పైగా బ్లాకుల్లో దీన్ని ప్రవేశపెట్టారు. 1953లో ఈ సిడిపి కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రాన్ని నెస్ అనే పేరుతో, NESS Ness, national extension services scheme అనే పేరుతో భారతదేశం మొత్తానికి విస్తరించారు. సరే, ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు కానీ పేదరిక నిర్మూలన జరిగిందా లేదా అని కనుక్కోవడానికి నెహ్రూ గారే 1957లో బలవంతరాయ్ మెహతా అనే కమిటీని వేస్తే ఆ కమిటీ ఏమని రిపోర్ట్ ఇచ్చిందంటే 1958లో ఆ కమిటీ రిపోర్ట్ ఏమని ఇచ్చిందంటే పేదరిక నిర్మూలన జరగాలంటే ఈ విధంగా దేశంలో జరిగే అభివృద్ధి ఫలాల వలన కాదు, పంచాయతీరాజ్ వ్యవస్థ ఉండాలి. జిల్లా స్థాయిలో జిల్లా పంచాయతీ, మండల స్థాయిలో బ్లాక్ పంచాయతీ, గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ ఉండాలి. ఇలా ఉంటే మాత్రమే మనకి అక్కడ పంచాయతీరాజులో ఈ నిధులు వారికి వెళ్ళి మనం పేదరిక నిర్మూలన చేయొచ్చు అని చెబితే 1959 అక్టోబర్ 2న భారతదేశంలో రాజస్థాన్లోను ఆంధ్రప్రదేశ్లోను తొలిసారిగా పంచాయతీరాజ్ వ్యవస్థ ప్రవేశపెట్టారు. సరే, ఈ విధంగా నెహ్రూ ఉన్న పీరియడ్లో కొంతవరకు పేదరిక నిర్మూలనకి ప్రవేశపెట్టినప్పటికీ అతను 64లో చనిపోయారు. మరి తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి గారు, మరి లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానం అయ్యారు. మరి గుల్జార్ నందా గారు తాత్కాలిక ప్రధానంగా వచ్చారు. లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానం అయ్యారు, కానీ పాపం అతని కాలంలో పాకిస్తాన్తో యుద్ధాలు చేసేసరికి సరిపోయింది. అతను 66లో చనిపోయారు. ఇందిరాగాంధీ గారు వచ్చారు. ఇందిరాగాంధీ గారు వచ్చిన తర్వాత పాపం ఆవిడ ఎన్నో రకాల వ్యతిరేకత కాంగ్రెస్లోనే ఎదుర్కోవాల్సి వచ్చింది. మరి ఈవిడ వచ్చిన తర్వాత 1969 వరకు కూడా ఈమె చేసింది ఏమీ లేదు, ఎందుకంటే ఈమె నిలబడడానికే చాలా టైం పట్టింది. సరే, 1969లో నాలుగవ పంచవర్ష ప్రణాళిక ప్రారంభించింది. 1970లో ఈమె 1970లో టీజీఎస్ అనేదాన్ని తీసుకొచ్చింది. టీజీఎస్ టార్గెట్ గ్రూప్ సిస్టమ్, లక్షిత వర్గాల పద్ధతి. ఏంటి లక్షిత వర్గాల పద్ధతి అంటే ఏ వర్గాలని మనం టార్గెట్ చేస్తామో ఆ వర్గాలకి ఖచ్చితంగా ఈ అభివృద్ధి ఫలాలు అందించాలి. టార్గెట్ గ్రూప్ సిస్టమ్, లక్షిత వర్గాల పద్ధతి. పేదరిక నిర్మూలనలో ఇందిరాగాంధీ గారు తీసుకొచ్చిందే ఈ టార్గెట్ గ్రూప్ సిస్టమ్ 1970. మరి ఈమె 1971లో జరిగిన మధ్యంతర ఎన్నికల్లో భాగంగా గరీబీ హటావో అనే ఒక నినాదం కూడా ఇచ్చింది. గరీబీ హటావో, పేదరికాన్ని పారదోలుదాం. అయితే ఇది కన్ఫ్యూజ్ ఏంటంటే నాలుగవ ప్రణాళిక కాలంలో ఇచ్చింది, కానీ నాలుగవ ప్రణాళిక లక్ష్యాలు 1969కి ముందుగానే ఇవ్వాలి. అంటే పేదరిక నిర్మూలన ప్రణాళిక 4 కాదు. 2016 గ్రూప్ 2లో అందరూ బోల్తా పడ్డారు. ఇక్కడ నాలుగవ ప్రణాళిక అనేది పేదరిక నిర్మూలన ప్రణాళిక కాదు, కానే కాదు. ఎందుకంటే ప్రణాళిక లక్ష్యాలు ముందుగా నిర్ధారించబడాలి. 1969లోనే నాలుగవ ప్రణాళిక లక్ష్యాలను నిర్ధారించబడ్డాయి. మరి పేదరిక నిర్మూలన ప్రణాళిక ఏది? ఐదవ ప్రణాళిక, ఫిఫ్త్ ప్లాన్. మరి గరీబీ హటావ్ అనే దాన్ని ఈమె నినాదం ఎలక్షన్లో ఇచ్చి తదుపరి ప్రణాళికలో అమలు చేసింది ఫిఫ్త్ ప్లాన్లో. అది మాత్రం గుర్తుంచుకోండి, ఓకేనండి. ఇక్కడ ఎలా అడుగుతాడంటే గరీబీ హటా నినాదాన్ని ఏ ప్రణాళిక కాలంలో ఇచ్చిందంటే ఫోర్త్ ప్లాన్. ఏ ప్రణాళిక పేదరిక నిర్మూలన ప్రణాళిక, ఏ ప్రణాళిక గరీబీ హటావో ప్రణాళిక అంటే ఐదవ ప్రణాళిక. ఈ కాన్సెప్ట్ గుర్తు లేకపోతే బిట్ తప్పు చేస్తారు అందరూ, ఓకేనండి. మరి ఓకే, ఈమె ఇలా వచ్చిన తర్వాత ఫిఫ్త్ ప్లాన్ స్టార్ట్ అయిందండి. ఫిఫ్త్ ప్లాన్లో ఈమె మొట్టమొదటిసారిగా 1974-75లో MNP అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది. Minimum needs programme, minimum needs programme, కనీస అవసరాల కార్యక్రమము. ఏంటి కనీస అవసరాలు? భారతదేశంలో 6 లక్షల పైగా గ్రామాలు ఉన్నాయండి. ఈ గ్రామాల్లో ప్రతి గ్రామానికి కావాల్సిన కనీస అవసరాలు ఏమైతే ఉన్నాయో వాటిని తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది కనుక మినిమం నీడ్స్ ఇస్తే పేదరికం తగ్గుతుంది అనేది ఈమె కాన్సెప్ట్. మరి ఈ మినిమం నీడ్స్ ఏంటి? సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లో ఏంటంటే, ఒకటి మనం సాధారణంగా చూస్తే మినిమం నీడ్స్ ఆహారం, ఆహారం అనేది ప్రధానమైనది. మరి అదేవిధంగా గూడు, వసతి, ఓకే, వసతి ఇల్లు అనేది ప్రధానమైనది. మరి అదేవిధంగా రోడ్లు, మరి రోడ్లు, మరి త్రాగునీరు, మరి గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయానికి, వ్యవసాయం చేయడానికి వ్యవసాయం, మరి అదేవిధంగా విద్యుత్తు, ఓకే, ఇవన్నీ కూడా కనీస అవసరాలు. వీటితో పాటు విద్యా వైద్యము, అవస్థాపన సదుపాయాలైన విద్యా వైద్యము, ఇటువంటి కనీస అవసరాలను అందించాలి అని చెప్పింది. దీనినే ఇందిరాగాంధీ గారు 1975లో 20 సూత్రాల ప్రణాళిక అని తీసుకొచ్చారు. 20 సూత్రాల ప్రణాళిక ఏంటి? 20 సూత్రాలు అంటే అందరం కూడా, నేను కూడా స్టార్టింగ్లో చదివేటప్పుడు 20 సూత్రాలు అంటే ఏంట్రా బాబు అనుకున్నాను. 20 సూత్రాలు కాదండి, ఈ గ్రామీణ ప్రాంతంలో ప్రతి పేదవాడిని పేదరికం నుంచి తప్పించాలంటే ఒక పంచాయతీలో 20 రకాలైన అవస్థాపన సౌకర్యాలు కల్పించాలి. మరి ప్రతి పంచాయతీ ఆఫీస్ దగ్గర 20 సూత్రాలు ఉంటాయి, చూసుకోండి అవే. దీనిలో భాగంగానే బ్యాంకింగ్ సదుపాయం కూడా ఏర్పాటు చేశారు. 1975లో నరసింహన్ కమిటీ సిఫార్సు మేరకు, సరయు కమిటీ సిఫార్సు మేరకు రీజనల్ రూరల్ బ్యాంక్స్, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు కూడా ఈమె యొక్క దిశానిర్దేశం మేరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఓకేనండి, కొంచెం స్పీడ్గా చెప్తానని అనుకోకండి, ఇదంతా ఇంట్రడక్షన్. ఓకే సరే. అయితే అప్పటికి ఇందిరాగాంధీ గారికి మనసు ఒప్పుకోలే. పేదరిక నిర్మూలన కోసం ఆమె ఒక అడుగేసి ఏం చేసిందంటే 2 రకాల పేదరిక నిర్మూలన పథకాలను ప్రవేశపెట్టాలి. ఏంటి ఆ 2 రకాలు? ఒకటి వాళ్ళకి ఏదో ఒక పని చూపించి ఆ పని చేసిన దానికి ప్రభుత్వం కొంత ఉపాధి లేదా కొంత డబ్బు, కొంత ధాన్యం, కొన్ని గింజలు ఇచ్చి వాళ్ళకి పని కల్పించాలి. అంటే ప్రభుత్వమే పని చూపిస్తుంది, ఆ పనిని ఆ గ్రామీణ ప్రాంతంలో పేదవారు చేస్తారా పని, ఆ పని చేసిన దానికి వాళ్ళకి ధాన్యం రూపంలో తొలిసారిగా ఇచ్చేవారు, తర్వాత నగదు రూపంలో ఇస్తున్నారు. ఇప్పుడు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, వీటినే వేతన ఉపాధి పథకాలు అని పేర్కొన్నారు. వేతన ఉపాధి పథకాలు. మరి అదేవిధంగా ఎంతమందికని వేతన ఉపాధి పథకాలు కల్పిస్తుంది ప్రభుత్వం మాత్రం? అలా కాదు. గ్రామీణ ప్రాంతం కానివ్వండి, పట్టణ ప్రాంతం కానివ్వండి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మెయిన్ గ్రామీణ ప్రాంతాలు అంటే వారికి ఒక శిక్షణ ఇస్తాం, వారికి పనిముట్లు ఇస్తాం, వారికి ఒక ట్రైనింగ్ ఇస్తాం, వాళ్ళకు వాళ్ళే సంపాదించుకుంటారు. దీన్నే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రామ్, స్వయం ఉపాధి పథకాలు. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, స్వయం ఉపాధి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రామ్. ఏం లేదు సార్, ఒక టైలరింగ్ నేర్పిస్తారు, ఆమె టైలరింగ్ నేర్చుకుంటుంది, తనకు తానే సంపాదించుకుంటుంది. ఒక వ్యక్తి ఆటోమేటిక్గా ఏంటి ప్లంబింగ్ నేర్పిస్తారు, వాడికి వాడే సంపాదించుకుంటాడు. ఈ విధంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రామ్ అని చెప్పేసి ఈ విధంగా తీసుకొచ్చారు. 2 రకాలు. ఒకటి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, స్వయం ఉపాధి, వాళ్ళకి శిక్షణ ఇస్తారు, పనిముట్లు ఇస్తారు, వాళ్ళకు వాళ్ళే ఉపాధిని కుదుర్చుకొని వాళ్ళు డబ్బు సంపాదించుకుంటారు, ఇది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. రెండవది ప్రభుత్వమే పని చూపిస్తుంది, ఆ పనికి చేసిన దానికి ప్రభుత్వమే కొంత నగదుని ధాన్యం రూపంలో కానీ నగదు రూపంలో ఇస్తుంది. ఓకేనండి. మరి ముందుగా వేతన ఉపాధి పథకాలు చూద్దాం. సార్ ఏం లేదు sir, food for work programme అని చెప్పి 1977లో తొలిసారిగా తీసుకొచ్చారు. Food for work, FWP, food for work programme. Same ఇప్పుడు ఏదైతే చెరువు పని ఉందో అలాంటిదే కొన్ని ప్రాంతాల్లో ఈ యొక్క ఫుడ్ ఫర్ వర్క్ ప్రోగ్రామ్ అని చెప్పేసి 1978లో భారతదేశంలో తొలిసారిగా తీసుకొచ్చారు. దీనికంటే ముందు మహారాష్ట్ర 1972-73లోనే ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టింది. భారతదేశంలో తొలిసారిగా ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టిన రాష్ట్రం మహారాష్ట్ర. దాన్ని మోడల్గా చేసుకుని మన దేశంలో ఫుడ్ ఫర్ వర్క్ ప్రోగ్రామ్ ప్రవేశపెట్టారు 1977. తర్వాత NREP అని చెప్పేసి 1980లో దీన్ని ఎక్స్టెండ్ చేశారు. National rural Employment programme, national rural employment programme 1980, national rural employment programme 1980 కేంద్రము రాష్ట్రము భాగస్వామ్యంతో 50:50 నిధులతో ఈ యొక్క ప్రతి గ్రామీణ ప్రాంతంలో 100 రోజులైనా పని కల్పించాలనే ఉద్దేశంతో NREP అనే పథకాన్ని తీసుకొచ్చారు. ఓకేనండి. చూడండి, ఫుడ్ ఫర్ వర్క్ ఏం సార్ అంటే ప్రభుత్వమే గ్రామీణ ప్రాంతంలో కొంత పని చూపిస్తుంది, ఆ పని చేసిన దానికి ధాన్యం రూపంలో ఇక్కడ ఇచ్చేది. తర్వాత కొంతకాలానికి RLEGP అనే ప్రోగ్రాం స్టార్ట్ చేసింది 1983లో RLGP. ఇదేంటి సార్ అంటే, సరే ఈ పని ఏదో కల్పించారు కానీ పూర్తిగా గ్యారంటీ అయితే లేదు, ప్రభుత్వం నచ్చితే కల్పించేది లేకపోతే లేదు. అప్పుడు అందరికీ ఒకేలా ఉండదు కదా. గ్రామీణ ప్రాంతంలో భూమి ఉన్నవాడికి భూమి లేనివాడికి ఒకలా ఉండదు. మరి భూమి లేనివాడి పరిస్థితి ఏంటి? సో అందుకే రూరల్ గ్రామీణ ప్రాంతంలో ల్యాండ్లెస్, రూరల్ ల్యాండ్లెస్ భూమి లేనివాడికి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రామ్ అని చెప్పి 1983లో కేంద్ర ప్రాయోజిత పథకం, ఒక కేంద్ర ప్రభుత్వమే 100% నిధులు పెట్టుకున్నదండి. గ్రామీణ ప్రాంతంలో భూమి లేని నిరుపేదకి 100 రోజులు మళ్ళీ ఖచ్చితంగా ఖచ్చితంగా కల్పించాలి, 100 రోజులు పని ఖచ్చితంగా కల్పించాలని ఈ ప్రోగ్రాం తీసుకొచ్చారు 1983లో. ఓకే, తదుపరి ఏం చేశారు సార్ అంటే ఈ NREP ఇది ఒకేలా ఉన్నాయి కనుక రాజీవ్ గాంధీ గారు ఏం చేశారు, అందరికీ కూడా మనం ఎలాగే కల్పిద్దామని చెప్పి JRY అని చెప్పి ఈ NREP 1980 plus RLEGP ఏదైతే ఉందో 1983 ఈ రెండింటిని కలిపి 1989లో JRY Jawahar Rozgar Yojana అని చెప్పి కేంద్రము రాష్ట్రము 80:20 నిష్పత్తిలో పని కల్పించి వారికి ఉపాధి కల్పించాలని జవహర్ రోజ్గార్ యోజన అనే పథకాన్ని తీసుకొచ్చారు. ఆ NREP 1980ని RLEGP 1983ని కలిపి JRY అని తీసుకొచ్చారు. ఓకేనండి, ఇది బాగానే ఉంది. ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ సార్, ఉపాధి దొరకని ప్రదేశాలు అన్నీ ఒకటి కాదు. గ్రామీణ ప్రాంతంలోనైనా ఎవరో దొరలు, పెద్ద పెద్ద భూస్వాములు, పెద్ద పెద్ద రైతుల దగ్గర పని దొరుకుతుంది. పట్టణ ప్రాంతానికి వలస వచ్చిందే పని కోసం వస్తున్నారు. మరి కొండ ప్రాంతాలు, అక్కడ దొరలు ఎవరు ఉంటారు? ఎడారి ప్రాంతాలు, క్షామపీడిత ప్రాంతాలు, కరువు ప్రాంతాలు. మరి ఇట్లాంటి ప్రాంతాల్లో ఖచ్చితంగా పని ఉండాలి కదండి. అందుకోసమని EAS అనే ఒక పథకాన్ని ప్రభుత్వం తీసుకొచ్చింది 1993వ సంవత్సరంలో. Employment assurance scheme, employment assurance scheme 1993. ఏంటి ఎంప్లాయ్మెంట్ అంటే ఎడారి ప్రాంతము, కొండ ప్రాంతము, క్షామ పీడిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇటువంటి ప్రాంతాల్లో ఖచ్చితంగా 100 రోజులు పని కల్పించాలనేదే ఈ ప్రోగ్రామ్ ఎంప్లాయ్మెంట్ అష్యూరెన్స్ స్కీమ్. కొంతకాలానికి JRY పథకాన్ని 1999లో బీజేపీ ప్రభుత్వం పేరు మారుద్దాం, జవహర్ రోజ్గార్ యోజన కదా, అందుకని జవహర్ రోజ్గార్ యోజనని జవహర్ గ్రామ సమృద్ధి యోజన JGSY 1999 అని పేరు మార్చింది. అంతే, ఇంకేం మార్పు లేదు, సేమ్ పథకమే జవహర్ గ్రామ సమృద్ధి యోజన అని పేరు మార్చింది. తదుపరి 2001లో వాజ్పేయి గారు ఏం చేశారంటే, వాజ్పేయి గారు ఈ జవహర్ గ్రామ సమృద్ధి యోజన అని ప్లస్ ఎంప్లాయ్మెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్ ఏదైతే 1993లో వచ్చిందో, ఏదైతే 1999లో ఈ JRY అనేదే జవహర్ గ్రామ సమృద్ధి యోజనగా మారింది. ఈ రెండింటిని కలిపి 2001లో సంపూర్ణ గ్రామీణ రోజ్గార్ యోజన, 2001లో సంపూర్ణ గ్రామీణ రోజ్గార్ యోజనను మార్చారు. 2001 సంపూర్ణ గ్రామీణ రోజ్గార్ యోజన, సంపూర్ణ గ్రామీణ రోజ్గార్ యోజన. ఓకే సార్, ఇలా మార్చారు. పేర్లే మార్చారు తప్ప పథకం యొక్క స్కీమ్లన్నీ ఒకటేనండి. ఒక ప్రభుత్వం మారే కొలది తన ఎజెండా అనుకూలంగా కొంత కొంత మార్పులు జరుగుతుంటాయి. అయితే 2004లో మన్మోహన్ సింగ్ గారు వచ్చిన తర్వాత తొలిసారిగా ఏం చేశారంటే ప్రణాళికా సంఘం చేత గుర్తించబడిన దేశంలో వెనుకబడిన 150 జిల్లాల్లో National Food for Work Programme అనే దాన్ని తీసుకొచ్చారు 2004లో. National Food for Work Programme, ఏదైతే ఫుడ్ ఫర్ వర్క్ ప్రోగ్రామ్ అన్నామో దీనినే National Food for Work Programme పేరుతో 2004లో తీసుకొచ్చారు. అర్థమైందండి? మరి తర్వాత ఒకసారి ఆలోచించారు. బెల్జియం దేశానికి చెందిన జీన్ డ్రీజ్ ఒక నమూనా ఇచ్చాడు. కాంగ్రెస్ ప్రభుత్వం మనకి ఒక గట్టి పథకం ఉండాలి, జాతీయ ప్రకారంగా చూస్తే ఎవరు కూడా దీన్ని తీసడానికి వీలేకుండా చట్టం చేయండి అని చెప్పింది. అదే 2005లో NRG, National Rural Employment Guarantee Act, National Rural Employment Guarantee ఖచ్చితంగా ఇచ్చి తీరాలి యాక్ట్ చట్టం చేసింది. భారతదేశంలో చట్టం చేయబడిన తొలి పథకం NREGA, NREGA అంటారు దీన్ని 2005లో. ఎందుకు సార్ అంటే చట్టం చేసిన తర్వాత తదుపరి ఏ గవర్నమెంట్ వచ్చినా చట్టాన్ని సవరించాలి లేదా అది కంటిన్యూ చేయాలి, తీసేయడానికి లేదు. అందుకే బీజేపీ ప్రభుత్వం వచ్చిన ఈ పథకం ఎందుకు కొనసాగుతుందంటే చట్టం చేయబడింది. మరి ఇది ఎప్పుడు సార్ అమల్లోకి వచ్చిందంటే 2006, అందరూ అక్టోబర్ 2 అనుకుంటారు, తప్పు. ఫిబ్రవరి 2న మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనంతపురంలో బండ్లపల్లి జిల్లాలో మన్మోహన్ సింగ్ గారు వచ్చి ఓపెన్ చేశారు 2006. చూసుకోండి సార్, 2006 ఫిబ్రవరి 2 చాలా ఇంపార్టెంట్. తొలుత 200 జిల్లాలో ప్రవేశపెట్టారు. మరి 2008 నాటికి దేశవ్యాప్తంగా దీన్ని అన్ని జిల్లాలోకి తీసుకొచ్చారు. 2009లో ఈ పథకానికి మహాత్మా గాంధీ గారు పేరు పెట్టి Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme అని తీసుకొచ్చారు. Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme. మరి ఇప్పుడు అమల్లో ఉన్న చెరువు పని పథకం ఏది? వాస్తవంగా 2006 నుంచి ఇప్పటి వరకు ఒక 5వ తరగతి పిల్లవాడిని కూడా తవ్వమంటే పాతాళం వస్తుంది. కానీ ఈ పథకంలో మరి అక్కడ ఆ చెరువు అలాగే ఉంది, వాళ్ళు అలాగే వెళ్తున్నారు. కానీ ఎందుకు సార్ దాన్ని అంటే, ఒకటండి, ప్రభుత్వము ఉపాధి చూపించాలనుకున్నది తప్ప వాళ్ళ చేత పనే ఖచ్చితంగా ఉండాలని లేదు. ఆ చెరువే తవ్వాలనుకుంటే బేర్ఫుట్ టెక్నాలజీ, యంత్రాలను ఉపయోగించి, బేర్ఫుట్ టెక్నాలజీ అంటారు, దాన్ని ఉపయోగించడానికి లేదు. యంత్రాలను ఉపయోగిస్తే ఒక రోజులో చెరువులు అన్నీ తవ్వేస్తుంది కేంద్ర ప్రభుత్వం. కానీ అలా కాదు, ఆ గ్రామాన్ని వాళ్ళు బాగు చేసుకోవాలి, దాని నుంచి వాళ్ళకి ఉపాధి ఇవ్వాలి. మనం ఉట్టినే డబ్బులు వేయడం కాదు, వాళ్ళకి ఎంతో కొంత పని చేయడం వల్ల డబ్బులు ఇవ్వాలనేది ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. కానీ అలా ఇవ్వడం వల్ల వీళ్ళ కూలి రేట్లు ఎక్కువైపోయి వీళ్ళేమనుకుంటున్నారు, ఉదయం ఒక గంట సాయంత్రం ఒక గంట వెళ్తే 300 250 ఇస్తే, ఒక వ్యవసాయదారుడు వ్యవసాయ కూలీగా వెళ్తే రోజల్లా కష్టపడిన వాడు 300 ఇవ్వకపోతే ఎలా, 500 ఇస్తే కానీ వెళ్ళమంటున్నారు. వ్యవసాయంలో వ్యవసాయ కూలీలు దొరకకపోవడానికి ప్రధానమైన కారణమైనది Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme, అంతకుమించి ఇంకేం లేదు. అర్థమైందండి? సో వీటిని మనం వేతన ఉపాధి పథకాలు అన్నాం. ఏ పథకాలండి? వేతన ఉపాధి పథకాలు. మరి అదే విధంగా మనం పరిశీలిస్తే స్వయం సమృద్ధి పథకాలు, స్వయం సమృద్ధి పథకాలు. ఓకే సార్, స్వయం సమృద్ధి పథకాలు మరి ఏంటి సార్ అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రామ్ సార్. వాళ్ళకే శిక్షణ ఇచ్చి, వాళ్ళకి కొన్ని పనిముట్లు ఇచ్చి, మీకు మీరు ఉపాధిని గ్రహించుకోండి అని చెప్పి సార్ మొదటిసారిగా 1978లో IRDP అనే ప్రోగ్రాన్ని తీసుకొచ్చారు సార్. దేశవ్యాప్తంగా కాకుండా 2300 బ్లాకుల్లో తీసుకొస్తే 1980లో దేశవ్యాప్తంగా విస్తరించారు IRDP, integrated rural development programme. Integrated, ఈ మాట గుర్తుంచుకోండి. ఎప్పుడైనా ఇంటిగ్రేటెడ్ అనే మాట వాడారా అది భారతదేశం కాదు, అంటే భారతదేశంలోనే ఆ రంగంలో అత్యున్నతమైనది ITDA, integrated tribal development. Integrated అనే పదం ఉపయోగించామా అది అత్యున్నతమైనది అని అర్థం. ఓకే, 1978. తర్వాత 1979లో ట్రైజమ్ అనే పథకాన్ని తీసుకొచ్చారు. ట్రైజమ్ ఏం లేదు సార్, 18 నుంచి 35 సంవత్సరాలు గల గ్రామీణ ప్రాంతంలో యువతకి వాళ్ళు కూడా 3,500 రూపాయల వార్షిక వేతనం కంటే తక్కువ ఉన్న కుటుంబాల్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, rural youth training for rural youth ఇచ్చి వాళ్ళకి వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చేదే self employment. TRYSEM, training for rural youth self employment 1979. దీన్ని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 50:50 నిష్పత్తిలో దీన్ని తీసుకొని వచ్చాయి. మరి తదుపరి 1982లో డ్వాక్రా అనే ఒక పథకాన్ని తీసుకొచ్చారు. డ్వాక్రా డెవలప్మెంట్ గ్రామీణ ప్రాంతాల్లో రూరల్ ఏరియాస్లో ఖచ్చితంగా ఉమెన్ అండ్ చిల్డ్రన్ వీళ్ళ అభివృద్ధి కోసం వచ్చిన పథకమే డ్వాక్రా 1982. దానికోసం అందరికీ తెలిసిందే. మరి దీన్ని కూడా పొదుపు పథకం అంటాం, పొదుపు మితవ్యయమనే భావనతో వచ్చిందే ఈ డ్వాక్రా 1982, development of women and children in rural areas. Okay sir, మరి వీటన్నిటికీ కూడా శిక్షణ ఇవ్వడానికి అని చెప్పి 1986లో కాపార్ట్ అనే ఒక దాన్ని తీసుకొచ్చారు. న్యూఢిల్లీలో ఉందండి కపార్ట్. ఇదంటే గ్రామీణ ప్రాంతాల్లో వీరందరికీ కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి శిక్షణ ఇవ్వడానికి council for advancement of people action rural technology.
Council for Advancement of People Action Rural Technology అనే దాన్ని తీసుకొచ్చారు 1986లో. ఇది న్యూఢిల్లీలో ఉంది. మరి అదేవిధంగా 1988లో మిలియన్ వెల్స్ స్కీమ్, 10 లక్షల బావులు తవ్వాలి అని చెప్పి రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చారు. ఎందుకో తెలుసండి, ఇందిరాగాంధీ గారు భూ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఎస్సీ ఎస్టీ వారికి చాలా భూములు ఇచ్చారు, మెయిన్ ఎస్సీ వాళ్ళకి. మరి భూ పంపిణీ ఇచ్చిన భూములు ఎక్కడ ఉంటాయి? కొండల్లో ఉన్నాయి. మరి ఆ భూముల్లోకి ఈ యొక్క వీళ్ళు ఎస్సీ వర్గాల వారు వెళ్ళలేక చావలేక ఏం చేయాలో తెలియక అమ్మేస్తుంటే ఆ యొక్క చట్టాన్ని కూడా ఇందిరాగాంధీ అమ్మడానికి వీల్లేదని చట్టాన్ని 1977లోనే అన్యక్రాంత నిరోధక చట్టాన్ని తీసుకొచ్చారు. అయినప్పటికీ కూడా ఇందిరాగాంధీ తర్వాత వచ్చిన రాజీవ్ గాంధీ గారు ఏం ఆలోచించారంటే, వాళ్ళ భూముల దగ్గరే వాళ్ళకు ఒక నుయ్యి తవ్వించి మనం ఇస్తే అప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అక్కడ వ్యవసాయం చేస్తారన్న ఆలోచనతో వచ్చిందే మిలియన్ వెల్స్ స్కీమ్ అండి, 1988 million wells scheme. Okay, next 1992లో ప్రతి గ్రామీణ ప్రాంతంలో కూడా సిత్రా, గ్రామీణ ప్రాంతంలో చేతి వృత్తిదారులు ఉంటారు, వారిని రూరల్ ఆర్టిసిన్స్ అంటాం. రూరల్ ఆర్టిసిన్స్, చేతి వృత్తిదారులు. పాపం వాళ్ళు వడ్రంగి కానివ్వండి, కంసలు కానివ్వండి, చాకలు కానివ్వండి, కుమ్మర కానివ్వండి, వీళ్ళందరూ పాత పనిముట్లు వాడుతున్నారు. అలా కాకుండా సిత్రా supply improved tool kits for rural artisans, supply improved tool kits for rural artisans 1992, supply improved tool kits for rural artisans అని మనకి చిత్రాన్ని తీసుకొచ్చారు. నెక్స్ట్ 1997లో గంగా కళ్యాణ్ యోజన. ఏం లేదండి, భూగర్భ జలాన్ని వెలికి తీయాలి. ఎందుకంటే మనకి 49% వర్షాధారం మన దేశానికి, 51%, 49% నీటిపారుదల ఉంది, 51 వర్షాధారం. మరి భూగర్భం నుంచి నీటిని తీస్తే తప్ప, ఈ భూగర్భ జలాలను పైకి తీస్తే తప్ప వ్యవసాయం రాదని చెప్పి గంగా కళ్యాణ్ యోజన ఒక హెక్టార్కి 5,000 రూపాయలు ఇచ్చి నూతులు తవ్వుకోండి కాదు బావులు తవ్వుకోండి అని వచ్చిందే గంగా కళ్యాణ్ యోజన 1997. అయితే చూడండి, ఈ పథకాలన్నింటినీ కలిపి 1999లో స్వర్ణ జయంతి గ్రామ స్వరోజ్గార్ యోజన అని తీసుకొచ్చారు. 1999లో వాజ్పేయి గారు ఏం చేశారంటే ఈ పథకాలన్నింటినీ కలిపేసి ఒకే పథకం కింద స్వర్ణ జయంతి గ్రామ స్వరోజ్గార్ యోజన అని తీసుకొచ్చారు. ఓకే, దీన్ని మళ్ళీ 2009లో వైఎస్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సోనియా గాంధీ గారు NRLM national rural livelihood mission అని చెప్పింది, నేషనల్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్. మరి దీనికే 2011లో రాజస్థాన్లో మేవార్ అనే ప్రదేశం వద్ద జరిగిన సదస్సులో సోనియా గాంధీ గారు పెట్టిన పేరే అజీవక. 2019 గ్రూప్ 1 పెట్టింది అజీవక. ఓకే, ఏది స్వయం సమృద్ధి పథకానికి పెట్టిన పేరు. అయితే మరి మోడీ గారు వచ్చిన తర్వాత దీన్ని 2016లో దీన్ దయాళ్ అంత్యోదయ యోజన, ప్రస్తుతం ఈ స్వయం సమృద్ధి పథకాలు స్కిల్ డెవలప్మెంట్ అన్నీ కలిపి దీన్ దయాళ్ అంత్యోదయ యోజన అనే రూపంలో వెళ్తున్నాయి. అర్థమైందండి? ఇది సార్ స్పీడ్గా చెప్పాను. ఎందుకు చెప్పానంటే మీరు అక్కడ స్లో చేయొచ్చు, స్పీడ్ చేసుకోవచ్చు. ఓకే, ఎనీవే మరి ఇలా ఇక్కడ నుంచి ఒక్కొక్క కాన్సెప్ట్ని మనం యాప్ ద్వారా చెప్దామండి. రిపబ్లిక్ డే కోర్సు వినియోగించుకోండి, మీకు ప్రిలిమ్స్ అయిపించే బాధ్యత నాది. ఓకేనండి, thank you, all the best.